MAKARA rasi march 2024. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులది మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి మార్చి 2024లో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ నెలలో మంచి ఫలితాలను చూస్తారు. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. పొదుపు నియమాలు పాటించి ఒక ప్రణాళిక ప్రకారం జీవనం సాగిస్తారు. కొద్ది కాలం పాటు ఎవరికైనా వాగ్దానాలు చేయడం కానీ హామీలు ఉండడం కానీ చేయవద్దు. కుటుంబ పరిస్థితులు చాలా వరకు చక్కబడతాయి. స్నేహితుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇతరులకు సహాయంగా నిలబడతారు. ఔదార్యంతో వ్యవహరిస్తారు. పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అయితే వీలైనంత వరకు ప్రయాణాలు చేయకపోవడం మంచిది. ప్రయాణాల వల్ల అనారోగ్యానికి గురి కావడం కానీ డబ్బు నష్టపోవడం కానీ జరుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ సభ్యులను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మొదటి వారం కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ధనధాన్యాభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. తలపెట్టిన కార్యాలన్నీ ఫలిస్తాయి. గృహంలో జరిగే మార్పులు సంతృప్తినిస్తాయి. బంధుమిత్రులతో కలుస్తారు. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మకర రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉంటుంది. ప్రారంభించిన పనులు అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. ఆదాయానికి లోటుండదు. ఆరోగ్యం బాగుంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమస్యలు పరిష్కారమవుతాయి. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఉద్యోగులు తమ పనితీరుకు ప్రశంసలు అందుకుంటారు. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. ఈ సమయంలో మీరు ఎలాంటి సమస్యలనైనా సులభంగా పరిష్కరిస్తారు. అన్ని రకాల అడ్డంకులను అధిగమిస్తారు. ఆర్థిక పరంగా మంచి లాభాలు పొందుతారు. ఉద్యోగులు అదనపు ఆదాయ వనరులను పొందుతారు. కార్యాలయంలో మీకు గౌరవం పెరుగుతుంది. ఎక్కువ సమయం మీ బెస్ట్ ఫ్రెండ్స్తో గడుపుతారు. దూర ప్రయాణాలకు అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా మంచి ప్రయోజనాలను పొందే అవకాశం ఉంటుంది. ఇష్టమైన ప్రాంతానికి బదిలీ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో సానుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. అనుకోకుండా పరిచయస్తులతో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుంచి ఆశించిన సమాచారం అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో బాగా లాభాలు పెరుగుతాయి. ఆరోగ్యం పర్వాలేదు. మొదటి వారంలో కొన్ని సానుకూల పరిణామాలు గోచరిస్తున్నాయి. రెండవ వారంలో వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. మద్దతు, ప్రశంసలు, పురోగతికి అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ అవకాశాలను అన్వేషించడానికి లేదా వాటిని మార్చడానికి ఇది మంచి సమయం కావచ్చు. పని భారం, పై అధికారులతో సమస్యలు పెరుగుతాయి. అనవసరమైన ఒత్తిడికి గురి కావద్దు. ప్రశాంతంగా అన్నింటినీ ఎదుర్కొంటే మంచిది. మీ వ్యక్తిగత జీవితంలో మీరు మీ జీవిత భాగస్వామి, బంధువుల నుంచి మంచి మద్దతును పొందుతారు. వారితో కలిసి ప్రయాణం చేస్తారు. అయితే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. ముఖ్యంగా రెండవ వారంలో అనుకోని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో ఏదైనా పెట్టుబడులు లేదా ప్రాజెక్టుల నష్టాలు, ప్రయోజనాలను జాగ్రత్తగా అంచనా వేయడం మంచిది. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వీరి పనితీరు బాగుంటుంది. అయినప్పటికీ కొంత ఒత్తిడి, ఏకాగ్రత లేకపోవడం ఉండవచ్చు. అది కూడా కొందరిలో అలా ఉంటుంది. మీరు ఆశించిన ఫలితాలను సాధించడానికి ఏకాగ్రత, కష్టపడి పనిచేయడం చాలా అవసరం.
మూడవ వారంలో పనులు చకచకా పూర్తవుతాయి. ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు తొలగుతాయి. విద్యార్థులు అనూహ్యమైన ఫలితాలు సాధిస్తారు. పలుకుబడి పెరుగుతుంది. భూములు, వాహనాలు కొంటారు. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగులకు పదోన్నతులు వస్తాయి. కళాకారులకు సన్మానాలు జరుగుతాయి. మీరు మామూలు కంటే ఎక్కువ ఖర్చులను ఎదుర్కొనే అవకాశం ఉన్నందున ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది. అలాగే మీరు ఎక్కువ చెల్లించి తక్కువ రాబడిని పొందవచ్చు. కాబట్టి కొనుగోళ్లు, పెట్టుబడులను వాయిదా వేయడానికి ప్రయత్నించండి. కొంత అనవసరపు ఖర్చులు కూడా చేస్తారు. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. మీరు మెడ, నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎక్కువ విశ్రాంతి, సరైన ఆహారం తీసుకోవడానికి ప్రయత్నించండి. అనాలోచిత నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తరచుగా డ్రైవ్ చేసేవారు జాగ్రత్త వహించాలి. వేగంగా డ్రైవ్ చేయకూడదు. కుటుంబ జీవితం బాగుంటుంది. మీకు కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మీరు కుటుంబ సంబంధ శుభ కార్యక్రమంలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు. తప్పుడు వాగ్దానం కారణంగా మీ జీవిత భాగస్వామి లేదా ప్రియమైన వ్యక్తి మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలు తమ వ్యాపారంలో మంచి పెరుగుదలను కలిగి ఉంటారు. కానీ ఆర్థికంగా మీ వ్యాపారం సాధారణ ఆదాయాన్ని ఇస్తుంది. పెట్టుబడులు లేదా విస్తరణ కారణంగా లేదా మీ భాగస్వామి కారణంగా ఆర్థిక నష్టం లేదా వ్యయం సూచించబడుతుంది. విద్యార్థులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు చదువుపై తక్కువ ఆసక్తిని కనపరుస్తారు. సోమరితనం పెరగడం వల్ల చదువులో సమస్యలను కలిగిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ చదువును వాయిదా వేయవద్దు. పరిస్థితులను అనుకూలంగా మలుచుకుంటారు. ఆత్మీయులతో మరింత ఆనందంగా గడుపుతారు. రావాల్సిన డబ్బు అంది అవసరాలు తీరుతాయి. చాకచక్యంగా వ్యవహారాలను పూర్తి చేస్తారు. బంధువులు, మిత్రులతో నెలకొన్న వివాదాలు సమసిపోతాయి. ఆస్తుల విషయంలో కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. సంతానపరంగా శుభవార్తలు వింటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ ప్రతిపాదనలు కుటుంబ సభ్యులను మెప్పిస్తాయి. విద్యార్థుల యత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యం కుదుటపడి ఊపిరి పీల్చుకుంటారు. వివాహ, ఉద్యోగ యత్నాలు క్రమేపీ అనుకూలిస్తాయి. వ్యాపారాలలో లాభాల వెంట నడుస్తారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు తగ్గుతాయి. పిల్లలకు సంబంధించిన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వస్త్ర లేదా గృహ లేదా జీవిత భాగస్వామి వల్ల ధన లాభాలు ఏర్పడతాయి. బ్యాంకు రుణ బాధలు తొలగుతాయి. అవసరమైన ధనం చేతికి సకాలంలో అందుతుంది. భవిష్యత్తుకు సంబంధించి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగ జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. కొత్త పనులు చేపట్టి సజావుగా పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలలో పురోగతి కనిపిస్తుంది. రుణాలు తీరి ఊరట చెందుతారు. పరపతి కలిగిన వారితో పరిచయాలు ఉంటాయి. కొత్త కాంట్రాక్టులు దక్కించుకుంటారు. ఇంటి నిర్మాణ యత్నాలలో పురోగతిని సాధిస్తారు. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. కొన్ని శుభకార్యాలు నిర్వహిస్తారు. నిరుద్యోగులు కాస్త ఊరట చెందుతారు. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగుతాయి. కళారంగం వారికి ఒత్తిళ్లు తొలగుతాయి. నెల చివరి వారంలో బంధువులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. ఆస్తుల విషయంలో అగ్రిమెంట్లు వాయిదా వేస్తారు. అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యపరంగా చికాకులు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు కొంత ఇబ్బంది కలిగిస్తాయి. ఇంట బయట ఒత్తిళ్లు పెరుగుతాయి. వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. విస్తరణ కార్యక్రమాలను నిలిపివేస్తారు. ఉద్యోగాలలో మార్పులు ఉండవచ్చు.
రాజకీయ వర్గాలకు నిరుత్సాహమే. స్త్రీలు కుటుంబ పరిస్థితులతో సర్దుకుపోవడం క్షేమదాయకం. చేతి వృత్తుల వారు, నిరుద్యోగులు వచ్చిన అవకాశాన్ని చేజిక్కించుకోవడం శ్రేయస్కరం. పట్టు విడుపు ధోరణితోనే మీ సమస్యలు పరిష్కారమవుతాయి. ప్రతి చిన్న విషయానికి ఇతరులపై ఆధారపడడం మంచిది కాదు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతల నుంచి విముక్తి లభిస్తుంది. ధనాదాయం బాగుంటుంది. ఉద్యోగ జీవనంలో మానసిక ఒత్తిడి అధికమయ్యే సూచనలు ఉన్నాయి. ప్రతి విషయంలోనూ సందేహాలు ఎదురయ్యే అవకాశం ఉంది. వ్యాపార రంగంలోని వారికి అధికారుల వలన సమస్యలు తలెత్తుతాయి. వ్యక్తిగత జీవితం మాత్రం బాగుంటుంది. జీవిత భాగస్వామి మీ అవసరాలను గమనించి తగు విధంగా నడుచుకుంటూ సంతానం కోసం ప్రయత్నాలు చేసేవారికి శుభవార్తలు అందుతాయి. గృహ నిర్మాణ సంబంధ బ్యాంకు రుణాలు లభిస్తాయి. మొత్తం మీద ఈ నెల ఈ రాశి వారికి మంచి ఫలితాలు తెచ్చిపెడుతుంది. మనోధైర్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తును ప్రసాదిస్తాయి. పట్టుదలతో చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. మానసికంగా దృఢంగా ఉండి ఎలాంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరు. మీకు కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని సక్రమంగా నిర్వర్తించేందుకు శ్రమ పెరుగుతుంది. మిత్రుల సహకారం మేలు చేస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. మనోవిచారాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. గిట్టని వారితో జాగ్రత్త. వాగ్వాదాలు చేయకండి. సూర్యారాధన శుభప్రదం. శ్రమ పెరుగుతుంది. శ్రీ ఆంజనేయ స్వామి అష్టోత్తర శతనామావళి చదవడం మంచిది. ఈ రాశివారు ఏ పరిహారం చేయాలి అంటే మకర రాశివారు శనివారం నాడు స్నానం చేసే నీళ్లలో నల్ల నువ్వులు కలిపి స్నానం చేయాలి. దీని తర్వాత నూనెలో వేయించిన పూరీలను పేదలకు పంచండి. ఇది జీవితంలో మానసిక, శారీరక, ఆర్థిక సంక్షోభాన్ని తొలగిస్తుంది. అమావాస్య రోజు జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ కొత్త పని మొదలు పెట్టాలి అన్నా అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మంచి రోజు చూసుకొని మొదలు పెడితే మేలు. ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తే అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.